Hi friends, welcome back to our channel Madhu's vlogs and kitchen. నేనైతే ఇవాళ మీకు మష్రూమ్ బిర్యానీ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. మనం ఎప్పుడు చేసుకునేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా అయితే చేశాను. I hope మీకు ఈ వీడియో నచ్చుతుందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అట్లాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకైతే నేను ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఇవన్నీ కావాల్సిన ఇంగ్రీడియంట్స్. తర్వాత అయితే ఒక కడాయి తీసుకొని దాంట్లో నేనైతే కొంచెం బటర్ అలాగే కొంచెం ఆయిల్ వేసుకొని బిర్యానీ మసాలాకి సంబంధించినవి ఉంటాయి కదా, అవన్నీ వేసుకోవాలి. దాని తర్వాత అయితే గ్రీన్ చిల్లీ, తర్వాత ఆనియన్స్. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ నేను ఒక మసాలా చెప్పున్నాను కదండి స్టార్టింగ్లో, అదైతే వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఆ పచ్చి వాసన అంతా పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, అలాగే పచ్చిమిర్చి పౌడర్, అలాగే కొంచెం జీరా పౌడర్, ధనియా పౌడర్ కూడా, తర్వాత బిర్యానీ మసాలా వేసుకున్న తర్వాత కొంచెం సేపు నూనెలో వాడిన తర్వాత మనం ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి బాగా లోపల ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత బిర్యానీ రైస్ ఉంది కదా, నేనైతే ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను. అది కూడా వాటర్ వేయకముందే మనం రైస్ అయితే దాంట్లో వేసేసి బాగా ఒకసారి మిక్స్ చేసిన తర్వాత వాటర్ కానీ వేసుకుంటే మీకైతే రైస్ అయితే చాలా పొడి పొడిగా వస్తుంది. దీంట్లోకైతే రైతా కీరాతో చేసుకున్న రైతా అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. I hope see you in next video. Bye bye. Thanks for watching.